ఇవ్వాలి వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు. జీవో నెంబర్ ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం ఉద్యోగాలు. ప్రభుత్వం జీవో నెంబర్ ఎనభై ఒకటి ప్రకారం ఉద్యోగాలు ఇవ్వాలి. వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు. వీఆర్ఏల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. వీఆర్ఏల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. వీఆర్ఏ వారసుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి జీవో నెంబర్ ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు. వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు. వీఆర్ఏ వారసులకు ఉద్యోగాలు. ప్రభుత్వం మొండి వైఖరి. ప్రభుత్వం మొండి వైఖరి. వీఆర్ఏ సోదరి సోదరులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద వీఆర్ఏ వారసులకి జీవో నెంబరు ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఈ ధర్నాలు జరుగుతున్నాయి. ఈరోజు నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ దగ్గర కూడా ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో ఎనభై రోజుల పాటు వీఆర్ఏలు సమ్మె చేయటం ఫలితంగా గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారే స్వయంగా రెండు రోజులు వీఆర్ఏ జేఏసీ రెవెన్యూ ఉద్యోగ సంఘాల నాయకుల సమక్షంలో చర్చలు జరిపి జీవో నెంబరు ఎనభై ఒకటి ఎనభై ఐదుని విడుదల చేశారు. ఈ జీవోల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది వీఆర్ఏల్లో పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది వీఆర్ఏల్ని వివిధ శాఖల్లో సర్దుబాటు చేశారు. జూనియర్ అసిస్టెంట్గా, రికార్డ్ అసిస్టెంట్గా, ఆఫీస్ సబార్డినేటర్స్గా, రెవెన్యూతో పాటు మున్సిపాలు, అట్లాగే ఇతర విద్య, వైద్యం, మిషన్ భగీరథ, ఇరిగేషన్ తదితర శాఖల్లో సర్దుబాటు చేశారు. అదే జీవోలో పొందుపరిచినటువంటి మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వీఆర్ఏ వారసులకి ఉద్యోగాలు రావాల్సి ఉంది, ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఈ ప్రభుత్వం ఆ జీవోని అమలు చేస్తుందని చెప్పేసి వారసులకి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి గత రెండు సంవత్సరాలుగా వీఆర్ఏ వారసులు ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ప్రజాపాలన అంటుంది, ఇందిరమ్మ రాజ్యం అంటుంది, బడుగులు బలహీన వర్గాలే మా దేవుళ్ళు అంటుంది. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందనే ఆశతోని గత రెండు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆశపడినటువంటి వీఆర్ఏ వారసుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రెండు సంవత్సరాలుగా మోసం చేసింది. పలు దఫాలుగా ముఖ్యమంత్రి గారిని